నమస్కారం. జగన్నాథ్ పండిట్ బ్రాహ్మణ వంట కుకింగ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మీరు నా వంటలన్నీ చూశారు, చాలా కామెంట్స్ కూడా వచ్చాయి, అన్నీ కూడా గుడ్ కామెంట్సే. ఇప్పుడు మీకు ఒక వంట నేను మీకు చూపించదలుచుకున్నాను. ఈ వంటలలో ఇప్పుడు ఈ కాలంలో మనకు బీరకాయలు చాలా ఎక్కువగా లభ్యమవుతాయి. బీరకాయలు, ఈ బీరకాయల్లో మనము ఇప్పటిదాకా మీకు కూరే చేసుకుంటున్నారు. కూర కాకుండా పచ్చడి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. ఈ బీరకాయ పచ్చడి చేసే విధానాన్ని మీకు ముందు తెలియజేస్తాను. దీనికి ఏం కావాలంటే మనం బీరకాయ పచ్చడికి బీరకాయలు ఈ విధంగా ఈ బీరకాయను చెక్కు తీసుకొని ఇలా సన్నగా పల్చగా తరుక్కోవాలి, పల్చగా సన్నగా తరుక్కోవాలి. వీటిని తరుక్కుందాం.
ఇంగ్లీష్ పదం ముఖ్య ఇంగ్లీష్ ఇంగ్లీష్ ముఖ్య.
చూసారు, ఒక ముందు టేస్ట్ చూసుకోవాలండి. బీరకాయ చేదు ఉందా, కొన్ని చేదు కూడా వస్తుంటాయి. అందువల్ల వీటిని ఒక్కరో మనము ఓకే చాలు చేదు చూసుకుందాం. తీయగానే ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంట, మా మనవడికి కూడా చూపిస్తాను చేదు, వాడు కూడా ఒకసారి చూస్తాడు. ఈ చేదు ఉందా తీయగుందా చెప్పు కొంచెం. ఎలాగుంది?
ఎలా ఉంది?
తీయగా ఉంది కదా, అది ఓకే తీయండి. ఈ చేదు చూసింది ఎంగిలి కాబట్టి పక్కన పడేస్తాం. వీటిని మనము ఈ మొత్తాన్ని కొంచెం నూనె వేసి బానట్లో వేయించుకోవాలి ముందు.
పచ్చడా కూరనా?
ఇది వేసేదాకా అట్లా ఉంచుతాము. తర్వాత ఈ పచ్చడిలోకి మనకి ఇంకేమేం కావాలంట, ఒక 20 ఎండు మిరపకాయలు కావాలి. 20 ఎండు మిరపకాయలు కావాలి.
20నా?
20 వేస్తే కానీ మనము తీసుకున్న బీరకాయలు ఎన్ని, అర కేజీ బీరకాయలు.
మరి నేను ఎట్లా అంటున్నా 20
అర కేజీ బీరకాయలు తీసుకున్నాం కాబట్టి మనం అర కేజీకి ఒక 20 ఎండు మిరపకాయలు, అలాగనే కొంచెం ఒక 2 స్పూన్లు మనం అది ఉజ్జాకు ధనియాలు కొంచెం 2 స్పూన్లు వేద్దాం. తర్వాత ధనియాలతో నూగులండి, తెల్ల నూగులు. తెల్ల నూగులు కూడా వేస్తే ఇవి కూడా ఏంది రఫ్గా వేసుకుందాం, ఒక దోశ వేసుకుందాం. వేస్తే టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం మెంతులు కూడా వేద్దాం స్మెల్కు. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు వేసుకుందాం, కొంచెం మినపప్పు వేసుకుందాం. తర్వాత కొద్దిగా ఒక స్పూను జీలకర్ర కూడా వేద్దామండి. జీలకర్ర వేస్తే కొంచెం స్మెల్ వస్తుంది మనకు. జీలకర్ర కూడా వేసాం. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేసాము. దీనికి కొంచెం నూనె యాడ్ చేయాలి మనం. నూనె యాడ్ చేస్తే వేగితే మంచి స్మెల్ వస్తుంది. ఒక 3 స్పూన్లు వేద్దాం నూనె. 1, 2, 3 వేసామా.
రెండు.
ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టేస్తాం. వాటి మనం ఏం చేయాలి, వేగుతున్నప్పుడు కొంచెం ఇంగు కూడా వేద్దాం. వేసాం. ఇప్పుడు ఈ సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ ముక్కలను కూడా సైమల్టేనియస్గా ఒకేసారి ఉడికేట్టుగా చేయాలి మనం. అన్నప్పుడు ఏం చేయాలంటే ఈ ముక్కలను ఓ బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో ఒక 3 స్పూన్లు నూనె వేద్దాం. 1, 2, 3. 3 స్పూన్లు నూనె వేద్దాం. వేసాక దావన్ ఇవన్నీ గిన్నెలో వేయమ్మా. లేచి ఇవన్నీ చిన్నగా వేయి. వేసేయి. ఈ అన్ని ముక్కలు మా మనవడు ధావన్ విహారీ వేసాడు గిన్నెలో. వీటన్నిటి మీద మనం ఏం చేయాలంటే ఒక్కరవ పసుపు కూడా వేసుకుందాం. ఒక్కరవ పసుపు వేద్దాం. పసుపు వేస్తే మనకు కొంచెం కళ్ళకి ఇంపుగా ఉంటుంది రంగు. చూడండి, ఒక స్పూనే వేసాం. వేసిన తర్వాత మనం ఏం చేయాలంట, ఈ మొత్తాన్ని ఈ గరిటెతోటి ఇట్లా ఇది చేద్దాం. చేసి కొంచెం నూరేటప్పుడు ఉప్పు వేద్దాం. ఇప్పుడు అక్కర్లేదు. ఇవి కొంచెం సేపు మగ్గాలి పొయ్యి మీద. ఇవి మగ్గాలి, ప్లస్ ఇవి కూడా వేగాలి. ఇవి రెండు వేగాలి. ఇందాక చెప్పినట్టుగా ఈ ఎండుమిరపకాయలు, నూగులు, మినపప్పు, శనగపప్పు, మెంతులు మొత్తాన్ని ఇలాగ మనం వేయించాం. ఇట్లాగా పొయ్యి మీద పెట్టి వేయించాం. ఈ వేయించింది మొత్తం కూడా ఇలాగ మనం ఈ రోట్లో పోసుకుందాం.
ఇలాగ రోళ్ళు వేసుకున్నాక తగినంత ఉప్పు దీంట్లో వేద్దాం. కొంచెం ఉప్పు వేద్దాం. అలాగనే కొంచెము మధురం అంటే చక్కెర కూడా ఒక స్పూన్ వేద్దాం, కొంచెం ఎక్కువ వద్దు. వేసాం కదా. ఇప్పుడు మనము దీంట్లో ఒక్క రవ దంచినాక చింతపండు వేద్దాము. దంచాలి ఇప్పుడు మనం దీన్ని దంచి మెత్తగా పొడి చేసుకుందాం. ఈ మైనము చింతపండు దీంట్లో వేద్దాం. వేస్తే బాగా తెలుస్తుంది మనకు. దగ్గర బీరకాయలు ఉడికింది చూడండి, ఉడికిందా? ఈ బీరకాయను మొత్తం దీంట్లో కలుపుదాం. కలిపాం కదా, నువ్వు దంచు దంచు షుగర్ రాని. బీరకాయ దంచురా. ఇది ఒక్క నిమిషం అండి. కలపాలి ఈ విధంగా మనం చిన్నగా ఒక్కసారి ఒక చిన్నగా అట్లాను కొంచెం. ఇంకా రెడీ, బీరకాయ పచ్చడి రెడీ. చాలు. ఆ బీరకాయ పచ్చడి రెడీ. చూడండి ఒకసారి బీరకాయ పచ్చడి చూడండి ఎట్లుందో. ఒకసారి టేస్ట్ కూడా చూస్తాడు. శివ ఒకసారి చూడు. ఇట్లా చూడు, అదిగో ఉప్పు కారం అన్నీ సమపాళ్ళల్లో పడ్డాయా?
చాలా బాగుంది సార్.
బాగుందా? Okay, super. Dhawan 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 ఎలా ఉంది టేస్ట్ చూడమ్మా, ఎట్లా ఉంది?
బాగుంది, సూపర్.
సూపరా? కాబట్టి మీరు కూడా ఇంట్లో బీరకాయ పచ్చడిని ఈ విధంగా తయారు చేసుకోండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మీ కామెంట్సే నాకు ఇంకా కొన్ని వంటలు మీకు చూడడానికి నాకు ధైర్యం వస్తుంది. Thank you.